Friends, welcome back to our channel. నేను మీ కుమారిని. టుడే my recipe సమోసాలు మసాలా వేసి చేశానండి. ఆనియన్స్ వేసి చాలా బాగా వచ్చాయి. పైన క్రిస్పీగా, లోన క్రంచీగా చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. అందరూ తినచ్చండి. ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? సమోసాలకు కావలసినవి నేను ఒక రెండు గ్లాసులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మధ్యలో ఇలా రౌండ్గా హోల్ పెడదాం. కొంచెం సాల్ట్ వేసుకుందాము. రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మొత్తంగా కలుపుకుందాము. సాల్ట్ ఆయిల్ కలిసిపోయేలా కలుపుకోండి. చూడండి, మొత్తం కలుపుకున్నాము. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చపాతి పిండిలా కలుపుకుందాము. చూడండి, చపాతి ముద్దలా కలుపుకున్నాము రౌండ్గా. దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం స్టఫ్ ప్రిపేర్ చేసుకుందాము. స్టఫ్కి కావాల్సినవి ఒక కప్పు ఆనియన్స్, ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ కప్పు క్యారెట్ తురుము వేశాను. గరం మసాలా ఒక హాఫు, చాట్ మసాలా ఒక హాఫ్ స్పూను, ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక పావు స్పూన్ సాల్ట్. మొత్తం కలుపుకుందాము. జస్ట్ కలిపితే సరిపోతుంది. చూడండి, మొత్తంగా కలుపుకున్నాము. ఇప్పుడు మూత పెట్టుకొని మనం పక్కన పెట్టుకుందాం దీన్ని. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాం. పది నిమిషాల తర్వాత పిండి బాగా నానిపోయింది. ఒకసారి కలుపుకుందాము. ఇలాగా ఒకసారి రోల్ లాగా చేద్దాము. చేసి కొంచెం కొంచెం తీసుకుందాము. చూడండి, తీసుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని బాల్స్లా ఇలా చేద్దాము. అన్నిటినీ మొత్తం ఒక్కొక్కటిగా చేసి ఇలా ప్రెస్ చేద్దాము. ఇలాగా మిగతావి కూడా అలాగే. చూడండి, మిగతావి కూడా అలాగే. ఇప్పుడు మనం ఫ్లోర్ పైన ఇట్లాగా పొడి పిండి చల్లుకొని ఒక్కొక్కటి ఇలా టూ సైడ్స్ని ఇలా అనుకొని చపాతీలాగా చేసుకుందాము. చూడండి, ఇలాగా చూడండి, మనం వీలైనంత పల్చగా ఉంటే అంత బాగా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. చూడండి, ఇలా ఉండాలి పల్చగా. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. మిగతావి కూడా అలాగే చేసుకుందాం. చూడండి, మనం చపాతీలాగా చేసుకున్నాము. ఇలా పొరలు పొరలుగా కూడా వచ్చేసినాయి. ఇప్పుడు మనం వీటిని కాల్చుకుందాము. లైట్గా కాల్చాలి, ఎక్కువ కాల్చకూడదు. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి దానిపైన పెనం పెట్టుకున్నాను. చూడండి, పొగలు వస్తున్నాయి, పెనం కూడా కాలిపోయింది. ఇప్పుడు మనం చపాతీ రుద్ది పెట్టుకున్న చపాతీ వేసుకుందాము. చూడండి, చపాతీ వేసుకున్నాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి దీన్ని. ఇలాగా లైట్గా కాలితే చూడండి పొరలు వస్తున్నాయి కదా, అలాగా లైట్గా కాలితే సరిపోతుంది. చూడండి, బెలూన్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందాము. నేను ఇంకొకటి కూడా వేసాను. ఇది కూడా లైట్గా దూరగా కాల్చేద్దాం. చూడండి, ఇది కూడా కాలిపోయింది. ఇప్పుడు మిగతాయి కూడా మనం అలాగే కాల్చుకుందాం. చూడండి, షీట్లు కాల్చుకున్నాము, ఇలా వచ్చేసాయి. ఇప్పుడు వీటిని షేప్లో కట్ చేసుకుందాము, సమోసా షేప్లో. ఇప్పుడు మనం నేను ఫోర్ తీసుకున్నాను. ఇట్లా ఈక్వల్గా కట్ చేసుకుందాము షేపులు. చూడండి, మిడిల్లో ఇలా కట్ చేసుకుందాము, సమానంగా రావాలి. ఈ సైడ్ కొన్నవి తీసేద్దాము. చూడండి, ఇలా వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి మనం ఒక ప్లేట్కి పెట్టుకుందాము. చూడండి, నేను షీట్లు చేసేసాను. ఇలా వచ్చేసాయి మొత్తం ఒక్కొక్కటిగా. మిగిలిన వేస్టేజ్ పిండి ఉంటుంది కదా, ఇవి చిప్స్ లాగా చేశాను. ఆ చిప్స్ని మనం ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడవ్వాలి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. మనం ఫ్రై చేసుకున్నవి వేసుకుందాము. వేస్ట్ కాకుండా ఇలా మనం చిప్స్ మోడల్ టైప్లో కూడా చేసుకోవచ్చు. కలర్ చేంజ్ అవుతుంది.
చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. మనం ఇవి తీసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. చిప్స్ టైప్లో చాలా బాగుంటాయి. ఇవి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్కి తీసేసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ మొత్తం ఇలా వంపేద్దాం. చూడండి, వేసుకున్నాను. మిగతావి కూడా అలాగే వేసుకుందాము. చూడండి, ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇవి మనం మిక్సీకిలో వేసుకుందాము. ఇప్పుడు మూత పట్టుకొని మనం మిక్సీకి పట్టుకుందాం. చూడండి, మనం మిక్సీకి పట్టుకున్నాము. మనం స్టఫ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోకి ఇది వేసేసుకుందాం మిక్సీకి పట్టుకున్నది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలుపుకుందాము. చూడండి, మొత్తం కలుపుకున్నాము. ఒక రెండు టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి నేను ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇందులోకి కొంచెం ఒక స్పూన్ వాటర్ వేసుకొని మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకుందాము. చూడండి, ఉండలు లేకుండా ఇలా కలుపుకున్నాం మనము. ఇప్పుడు షీట్లు ఉన్నాయి, మనం ప్రిపేర్ చేసుకుందాము సమోసాల్ని. ఇప్పుడు ఇది ఇలాగ ఒకటి పెట్టేసి చూడండి, ముందు ఒక షీట్ని ఇలా మనం గోధుమ పిండి ఉంది కదా, ఇలా కలుపుకుందాము. ముందుగా ఇలా అందాము ఒకటి, తర్వాత ఇలా అందాము. దీని కింద కూడా ఇలా పోద్దాము. పూసి ఇలా అనుకుందాము. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇందులోకి మనం స్టఫింగ్ వేసుకుందాము.
అన్నం నాతో గేమ్ ఆడాలి.
స్టఫింగ్ వేసుకొని ఇలా ఫోల్డ్ చేద్దాము.
అంటావు సార్, మా ఫస్ట్ గేమ్ ఆడతాం కానీ లాస్ట్ చూపిస్తారా?
ఇక్కడ రాద్దామండి. ఇది
బెడ్రూమ్లో పాము గేమ్ ఉందా? ఏముందా? మరి ఏం గేమ్ ఉంది?
ఫస్ట్ ఇలా అందాము. ఇక్కడ మనం కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండిది, ఇలా పూసుకుందాము. తర్వాత ఈ షీట్ని ఇలా అందాం. ఇక్కడ కూడా ఒక లైన్ వరుస పూసుకుందాము. పూసుకొని దీన్ని ఇలా అందాము. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనం స్టఫింగ్ వేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ పడుతుంది స్టఫింగు.
లోపలికి ఇలా ఫోల్డ్ చేసినాక ఇక్కడ మనం కలుపుకున్న గోధుమ పిండి పూసుకుందాము. చూడండి, ఇలాగా ఈ అంచులకు కూడా ఇలా పీసి పూసి పుయ్యండి. చూడండి, హోల్స్ ఎక్కడా లేకుండా.
చూడండి సార్, గేమ్ ఆడదాం. అక్కడ కాదు, ఇక్కడ ఆడదాం.
ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. నేను ఆల్రెడీ ఒకటి చేశాను, మిగతావి కూడా అలాగే చేసుకుందాము. చూడండి, మొత్తం మళ్ళీ పెట్టుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ బాగా వేడవ్వాలి. తగినంత ఆయిల్ వేసుకోండి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. మనం ఒక్కొక్కటిగా వేసుకుందాము. చూడండి, వేసుకున్నాం. ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆన్ చేసుకుందాము. చూడండి, నేను ఇంకొక రెండు వేసాను. ఫ్రై అవుతున్నాయి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్కి తీసేసుకుందాం మొత్తము. ఇలా వాటర్ వంపేసుకుందాం. ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ మొత్తం ఇలా వంపేసుకుందాము. చూడండి, మిగతావి కూడా తీసేసుకుందాం. మిగతావి కూడా ఇలాగే చేసుకుందాం మనము. చూడండి, రెండవ వాయి కూడా తీసేసుకుందాం మనము. చూడండి, వేడి వేడి సమోసాలు రెడీ అయిపోయినాయి. ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవు. చూడండి, పర్ఫెక్ట్గా కుదిరినాయి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye bye. Bye friends, thanks for watching.